Hi friends, welcome back to our channel. P M Narendra Modi ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో రైతుల కోసం పీఎం కిసాన్ పదహారవ వాయిదాను విడుదల చేయబోతున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి Yojana కింద చిన్న రైతులు మూడు విడతలో సంవత్సరానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం పొందొచ్చని మీరు తెలుసుకోవాలి. రెండు వేలు యొక్క మూడు విడతలు రైతులకు వారి వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖను నిర్వహించడానికి ఇవ్వబడతాయి. జనవరి రెండు వేల ఇరవై నాలుగు మరియు రైతులు తమ పదహారవ వాయిదా కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో వస్తోంది. వారు తమ లబ్ధిదారుల జాబితా స్థితి మరియు వాయిదాల స్థితిని తనిఖీ చేయాలనుకుంటున్నారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం రైతులకు వాయిదా మొత్తాన్ని విడుదల చేస్తుంది. కాబట్టి మీరు కూడా పీఎం కిసాన్ Yojanaలో నమోదు చేసుకుని మీ పదహారవ వాయిదా కోసం వేచి ఉన్నట్లయితే మీరు హెచ్టిటిపిఎస్ పిఎం కిసాన్లో మీ లబ్ధిదారుల జాబితా మరియు స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయొచ్చు. ప్రధానమంత్రి కిసాన్ పథకం దాని వ్యవసాయ క్షేత్రం మరియు రైతుల సంక్షేమం కోసం భారత ప్రభుత్వం సహాయంతో ఒక పెద్ద ముందడుగును సూచిస్తుంది. రైతులకు ఒకేసారి ఆర్థిక సాయాన్ని అందించడం ద్వారా గ్రామీణ నెట్వర్క్, ముఖ్యంగా చిన్న మరియు సన్నకారు భూస్వాములు ఎదుర్కొంటున్న ఆర్థిక భారాల నుంచి కొంత ఉపశమనం పొందేందుకు ఈ పథకం ప్రయత్నిస్తోంది. ఇది అద్భుతమైన ప్రభావాలను చూపినప్పటికీ గుర్తింపును మెరుగుపరచడానికి మరియు అర్హులైన లబ్ధిదారులందరినీ చేరుకోవడానికి నాన్ స్టాప్ ప్రయత్నాలు దాని ప్రభావాన్ని పెంచడానికి చాలా అవసరం. మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి Yojana యొక్క తదుపరి విడతను పొందాలనుకుంటే దానికి ముందు మీ పేరు పీఎం కిసాన్ జాబితాలో ఉందో లేదో మీరు గుర్తించాలి. అప్పుడు మీరు ఒత్తిడి లేకుండా తనిఖీ చేయొచ్చు. అలాగే పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాను తనిఖీ చేయడానికి మీరు ఈ క్రింది దశలను అనుసరించాలి. చూసారు కదా, ఇది వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.